నమస్తే, నేను మీ Janam tv Shankar. ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చిన క్యాప్షన్ చూసే ఉంటారు. ఆ ముగ్గురికి ఏమైంది? ఏ ముగ్గురు? బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు Ramachandrarao, BJP Medak MP Raghunandan Rao, BJP Malkajgiri MP Etela Rajender. ముగ్గురు ఒకే పార్టీకి సంబంధించిన వారు, ముగ్గురు ఒకే రాష్ట్రానికి సంబంధించిన వారు, ముగ్గురు అవగాహన ఉన్నవారు, ఒకరికొకరు తీసిపోయినటువంటి వారు, సంఘంలో పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు. మరి వీళ్ళు ఒకే అంశాన్ని ముగ్గురు మూడు రకాలుగా విప్పి చెప్పి, మరి తెలిసి చెప్పిర్రా, తెలియక చెప్పిర్రా, కావాలనే కన్ఫ్యూజ్ చేయడానికి చెప్పిర్రా, ఇద్దరు ఎంపీలు ఒకటై రాష్ట్ర అధ్యక్షుణ్ణి తప్పుదోవ పట్టించడానికి చెప్పిర్రా, లేదా రాష్ట్ర అధ్యక్షుడే ఇద్దరు ఎంపీలను తప్పుదోవ పట్టించడానికి చెప్పింది? ఏంటి ఏ విషయం అంటే, తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి యూరియా కొరతను ముగ్గురు మూడు రకాలుగా చెప్పి, ముందుగా బీజేపీకి రాష్ట్రానికి పెద్ద దిక్కైనటువంటి పెద్దన్న అయినటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఏం మాట్లాడిండో చూద్దాం ఒకసారి.
దేశంలో యూరియా కొరత ఏ రాష్ట్రంలో లేదు. దేశంలో యూరియా కొరత ఏ రాష్ట్రంలో లేదు. ఒక తెలంగాణలో ఎందుకున్నది? ఒక తెలంగాణలో ఎందుకున్నది?
రైట్, ఈ వీడియో చూసి రామచంద్రరావు మాట్లాడినటువంటి వీడియో ఏమంటున్నాడు? భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని యూరియా కొరత కేవలం తెలంగాణలో ఎందుకుంది అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. కేంద్రంలో ఎక్కడ యూరియా కొరత లేదట, రాష్ట్రాలలో ఏ రాష్ట్రాలలో యూరియా కొరత లేదట, కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే యూరియా కొరత ఉందని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. అది అట్లా పక్కకు పెడితే ఇప్పుడు మల్కాజ్గిరి ఎంపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం పోటీ పడినటువంటి ఈటల రాజేందర్ ఏమన్నాడో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం.
సార్, చైనా నుంచి రష్యా నుంచి రావాలి.
చైనా నుంచి వెళ్ళి ఎప్పుడు మనకు పెద్ద చాలా రోజులు బంద్ పెట్టుకొని జనరల్గా రామగుండం ఎరువుల కర్మాగారం.
ఇక్కడ ఈ వీడియోలో ఈటల రాజేందర్ గారు మాట్లాడినటువంటి వీడియోలో జర్నలిస్ట్ ప్రశ్న అడిగిండు, చైనా నుండి రష్యా నుండి ఏమైనా దిగుమతి తీసుకుంటున్నారా అంటే అది ఏం లేదు, ఎప్పుడో ఆగిపోయింది అనేటువంటి మాట మాట్లాడు. ఇది ఈటల రాజేందర్ మాట్లాడినటువంటి స్పష్టమైన మాటలు వీడియో రూపంలో మీ ముందుకు వచ్చి. ఇది ఇట్లా ఉంటే ఇక మెదక్ సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు అడ్వకేట్ కొంచెం జాగ్రత్తగా మాట్లాడతారంటారు కదా, ఆయనే రఘునందన్ రావు, ఆయన ఏం మాట్లాడిండో కూడా ఆ వీడియో మీ ముందుకు తీసుకొస్తాం, ఒక్కసారి విందాం.
కొంచెం ఇబ్బంది జరుగుతున్న మాట వాస్తవం. పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. కలుగుతున్నటువంటి అసౌకర్యానికి మేము చింతిస్తున్నాం.
చూసారు కదా రఘునందన్ రావు మాట్లాడినటువంటి వీడియో ఏమంటున్నాడు? పాకిస్తాన్ భారతదేశం ఆపరేషన్ సింధూర్ చేయడం వల్ల చైనా నుండి రావాల్సినటువంటి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా రావడంలో కొంత జాప్యం జరుగుతున్న మాట వాస్తవమే అని రఘునందన్ రావు అన్నాడు. ఇక్కడ చూసినాం మనం ముగ్గురు మూడు రకాలుగా మాట్లాడుతున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడేమో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని యూరియా కొరత తెలంగాణలో ఎందుకుందని ఆయన ప్రశ్నిస్తున్నాడు. కేంద్రంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, అంటే తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెట్టివేయడం కోసం చెప్తున్నటువంటి మాటలుగా మనం చూడొచ్చు. మరి ఈటల రాజేందర్ ఏమంటున్నాడు? ఈ యూరియా మీద స్పష్టమైనటువంటి అవగాహన లేకుండా మాట్లాడిండు. ఎప్పుడో బంద్ అయింది చైనా నుంచి రావాల్సినటువంటి యూరియా అని ఒక జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పిండు. ఇక దుబ్బాక ఎమ్మెల్యే రఘునందనరావు ఏం చెప్పిండు? పాకిస్తాన్ భారతదేశానికి ఆపరేషన్ సింధూర్ వల్ల కొంత లేట్ అయింది, 50,000 మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి ఉంది, దాంట్లో జాప్యం జరుగుతుంది, వస్తుంది అనేటువంటిది ఆయన మాటల సారం. ఏది ఏమైనా ఒకే పార్టీకి సంబంధించినటువంటి ఒకే అంశానికి కట్టుబడి ఒకే వివరణ ఇవ్వాల్సినటువంటి ముగ్గురు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ముగ్గురు మూడు రకాలుగా మాట్లాడితే బీజేపీలో ఉండేటువంటి వాళ్ళ అనుచరులకు, బీజేపీ నాయకులకు, జనాలకు, యూరియా కావాల్సినటువంటి రైతులకు ఏం సందేశం ఇస్తున్నట్టు? ఇంకా మీ గ్రూప్ తగాదాలు కాలేదా? ఇంకా మీరు సమస్య పోలేదా? బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం రఘునందన్ రావు పోటీ పడిండు, ఈటల రాజేందర్ పోటీ పడిండు. దాన్ని మనసులో పెట్టుకొని ఈ రామచంద్రరావు మిస్గైడ్ చేసేటువంటి మాటలు మాట్లాడుతున్నాడా? లేదా ఈ ఇద్దరికి ఇష్టం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షుడిగా చేసింది కాబట్టి ఈ ఇద్దరు కలిసి ఆయనను మిస్గైడ్ చేస్తున్నారా? ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు యూరియా ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే. కాబట్టి ఈ మిస్గైడ్ చేయకుండా ముగ్గురు మూడు రకాలుగా మాటలు మాట్లాడకుండా ఒకే రకమైనటువంటి రాజకీయ పార్టీలో ఉన్నారు కాబట్టి రాజకీయ పార్టీ ఒక విషయం మీద వ్యక్తులుగా కాకుండా ఒకే రకమైనటువంటి వివరణ జనాలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా కన్ఫ్యూజ్ చేయకుండా, కన్ఫ్యూజ్ కాకుండా జనాలకు స్పష్టమైన వైఖరి ఇస్తారని ఆశిస్తున్నాం.